Hi guys, welcome back to my channel. ఈరోజు చేయబోయే రెసిపీస్ వెజిటేబుల్ బిర్యానీ, దానికి కాంబినేషన్ కర్రీస్. ఏం లేదండి, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ గీ వేసుకొని మగ్గిన తర్వాత మసాలా దినుసులు వేసుకొని కూరగాయలు అంటే మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ వేసుకోవాలి. నేనైతే క్యారెట్, ఆనియన్, ఆలు, బీన్స్, చిల్లీస్ వేసాను. అది మగ్గాక కొంచెం అల్లం పేస్ట్ వేసుకొని అది మగ్గాక మొత్తంగా తిప్పుకొని అది పేస్ట్ వేసాక మగ్గిన తర్వాత కొంచెం ధనియా పొడి, సాల్ట్ వేసుకొని తిప్పుకోవాలన్నమాట. నేనైతే ఇంకా 1 కప్ పెరుగు కూడా వేసాను. అది మీ ఇష్టం, మీ టేస్ట్ ప్రకారం వేసుకోవచ్చు. ఇదైతే టేస్ట్ చాలా బాగుంది. తర్వాత కొత్తిమీర వేసుకొని ఒకసారి గరిటెతో తిప్పేసి అండ్ మనం ముందుగా నానబెట్టుకొని సైడ్కి పెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. నేనైతే ఫస్ట్ బియ్యాన్ని వేసి కలుపుతాను అన్నమాట. ముందే ఎసర పొయ్యను, ఎందుకంటే ఈ మసాలా అంతా దానికి పడుతుంది కాబట్టి ఇట్లా చేస్తాను. తర్వాత అండ్ మనం 1 గ్లాస్కి 2 గ్లాసెస్ చొప్పున వాటర్ తీసుకోవాలి. ముందుగా ఫాస్ట్ ఆల్రెడీ నానబెట్టి ఉంచాం కాబట్టి సగం గ్లాస్ పెట్టుకోండి. ఇఫ్ ఎక్కువైతే తక్కువ అయితే తర్వాత పోసుకోవచ్చు. ఎక్సెస్ వాటర్ని తర్వాత యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా కలిపేసి మూత పెట్టుకుంటే సరి, అది ఉడికిపోతుంది. ఒకవేళ ఇంకా మీకు కొత్తిమీర కావాలి అంటే తర్వాత లాస్ట్లో ఫైనల్లో కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నాకైతే వాటర్ క్వాంటిటీ కరెక్ట్గా సరిపోయింది, ఎక్కువ అవ్వలేదు, తక్కువ అవ్వలేదు. ఎక్కువ అవ్వడం వల్ల మెత్తగా ఉంటే మళ్ళీ టేస్ట్ మారిపోతుంది, అంటే అంత రుచిగా ఉండదు. బిర్యానీ ఎప్పుడు పొడి పొడిగా ఉంటేనే చాలా రుచిగా ఉంటుంది కదా. అండ్ నెక్స్ట్ దీనికి కాంబినేషన్ అయిన ఆలు కర్రీ. ఆలూని ముందుగా ఉడకబెట్టాను అనమాట. తర్వాత ఉడకబెట్టి దాన్ని పొట్టు తీసి అండ్ నెక్స్ట్ ఇట్లా తాలింపు వేసుకుంటున్నాను. 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకొని ముందుగా ఆనియన్స్ వేసుకొని తర్వాత అవి మగ్గిన తర్వాత ఆ పొటాటో కట్ చేసిన పొటాటో వేసాను. పొటాటో పీసెస్ కూడా మగ్గాక టమాటో, మిర్చి వేసి అది మెత్తగా అవ్వడానికి పైన అయితే కాస్త సాల్ట్ని చల్లుకోండి. సో మెత్తగా ఉంటుందన్నమాట, ముక్కలు ముక్కలుగా లేకుండా. తర్వాత కొంచెం అల్లం పేస్ట్, పసుపు వేసి కారం వేసుకొని కలుపుకొని మూత పెట్టి కొంచెం సేపు మగ్గనివ్వండి. తర్వాత కొంచెం అంటే మాడుతుంది అనుకుంటే కొంచెం వాటర్ అయితే పోసుకోండి. అండ్ మీకు చిక్కగా కావాలంటే మీకు ఎట్లా అయితే కావాలో ఆ విధంగా వాటర్ క్వాంటిటీ అనేది పోసుకోండి. అండ్ ఫైనల్లో కొంచెం ధనియా పొడి, కొత్తిమీర వేసుకొని ఒక 2 మినిట్స్ అలా మగ్గనిచ్చి తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సరి.
Next recipe sambar. వేడి వేడి రైస్లో సాంబార్ వేసుకుని తింటే ఇంకా రుచి అదుర్స్ కదా. ఫస్ట్గా ఆయిల్ పోసుకొని కొంచెం తాలింపు గింజలు, జీలకర్ర వేసుకొని మగ్గనిచ్చాక కొంచెం ఒక 2 వెండి మిర్చీలు అండ్ మనం కూరగాయ ముక్కలు సొరకాయ, ఆనియన్, ములక్కాయ. ఫస్ట్ గట్టిగా ఉన్న పదార్థాలు వేయాలి. అది మగ్గాక మనం ఈజీగా కుక్ అయ్యేవి అంటే బెండకాయ, టమాటా, మిర్చి వేయాలన్నమాట. ఈ సొరకాయ, ములక్కాయ ముక్కల్ని బాగా మగ్గనిచ్చి తర్వాత కొంచెం అల్లం పేస్ట్ వేసుకొని కలిపి అది కూడా మగ్గిన తర్వాత టమాటా, మిర్చి వేసుకొని దాని మీద ఉప్పు చల్లుకోవాలి. ఉప్పు చల్లుకోవడం వల్ల మెత్తగా మగ్గుతాయి అన్నమాట. ఇది నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నా. ఈ టిప్ మీరు ఫాలో అవ్వండి, నిజంగా చాలా ఈజీగా అయిపోతుంది. ఒకవేళ అడుగున మాడుతుందంటే కొంచెం వాటర్ అయితే పోసుకోండి. కొంచెం పసుపు, కారం వేసి బాగా మగ్గనిచ్చేసి అండ్ మనం ముందుగానే కుక్కర్లో పప్పు అయితే కుక్ చేసుకుంటాం కదా, అండ్ నానబెట్టిన చింతపండు, ఈ చింతపండు వాటర్ పోసేసి అండ్ మనకి ఎంత చారైతే కావాలో అంత వాటర్ పోసుకోవాలి. నేనైతే 2 to 3 glasses పోసాను అనమాట. ఇది కంప్లీట్గా బాగా ఉడికిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న పప్పు అయితే కలపాలి. ఉడకబెట్టిన పప్పుని మెత్తగా లేకపోతే మెత్తగా స్మాష్ చేయాలి. అప్పుడే చిక్కదనం అనేది వస్తుంది సాంబార్లో. బాగా ఉడికిన తర్వాత కొంచెం ధనియా పొడి అండ్ ఎంటీఆర్ వారి సాంబార్ పొడి వేయడం వల్ల బాగా రుచి వస్తుంది. అది వేసి కొంచెం కొత్తిమీర వేసి బాగా కొంచెం సేపు ఒక 2 మినిట్స్ మగ్గాక గ్యాస్ ఆఫ్ చేయండి. అంతే, వేడి వేడి సాంబార్ రెడీ అవుతుంది. కాంబినేషన్తో వెజిటేబుల్ రైస్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.